హరీష్ రావుపై కేసు. మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత, ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ పైన యాదాద్రి మాడ వీధుల్లో ఇతర వ్యక్తులతో పూజలు, భక్తుల మనోభా మనోభావాలకు భంగం కలిగించేలా ప్రవర్తించారని యాదాద్రిగుట్ట పోలీస్ స్టేషన్లో ఈవో కంప్లైంట్. సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుపై యాదగిరిగుట్ట పోలీసులు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత, ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ పైన కేసు నమోదైంది. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయం మాడవీధుల్లో హరీష్ రావు బయటి పూజారితో పాప ప్రక్షాళన పూజలు చేశారని ఆ ఆలయ ఈవో పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ చర్యలు భక్తుల మనోభావాలు, విశ్వాసాలకు భంగం కలిగించేలా ఉన్నాయని ఈవో కంప్లైంట్ చేయగా పోలీసులు ఆ ముగ్గురి పైన section one nine one ninety two, three fifty two, three fifty three కింద కేసు నమోదు చేశారు. ఎన్ని పోరాట ఎన్ని కేసులు పెట్టినా పోరాటం ఆగదు. సీఎం రేవంత్ దేవుడిని సైతం మోసం చేశారు. పాలకుడు మాట తప్పితే ఆ పాపం ప్రజలకు తగలొద్దు. రేవంత్ రెడ్డిని దేవుడు క్షమించాలని ఆ లక్ష్మీ నరసింహస్వామిని వేడుకుంటున్న ఎమ్మెల్యే హరీష్. ఇది ఏంటంటే మరి ఇప్పుడు ఆ ఆలయం ప్రభుత్వం కిందికి వస్తుంది, ప్రభుత్వం ఆ ప్రభుత్వం కింద పనిచేయాలి. మరి ఆ ఆలయంలో ఉన్న పూజారులు పూజలు చేయమంటే ఎట్లా చేస్తారు? హరీష్ రావు అధికారంలో లేకపోయా వాళ్ళ ప్రభుత్వం కాబట్టి పూజలు చేయరు. కాబట్టి బయటి పూజారిని తీసుకొచ్చి పూజలు చేపిస్తారు. ఆ ప్రభుత్వంకి లోబడి ఉండేటోడు పూజ ఎట్లా చేస్తాడు? కాబట్టి చేయడు. ఇది ఖచ్చితంగా కుట్రపూరితంగా పెట్టిన కేసే ఇది. అక్కడ ఉన్నాడు ఏమో పూజలు చేయడు, బయట తీసుకపోతే తప్పని కేసు పెట్టింది అన్నట్టు.